హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి Chinese style egg fried rice. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగినటువంటి వెల్లుల్లిని వేసుకొని వెల్లుల్లి ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మూడు పచ్చిమిర్చి తరుగును వేసుకొని మరొక నిమిషం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ తరుగు, ఒక కప్పు క్యారెట్ తరుగు, ఒక కప్పు క్యాప్సికమ్ తరుగు వేసుకొని కాస్త మెత్తపడే వరకు వేయించుకోవాలి. మనం వెజ్జీస్ అనేవి మరీ ఎక్కువగా కుక్ చేసుకోక్కర్లేదండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా ఉప్పుని కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వెజ్జీస్ అన్నీ ప్యాన్లోనే ఒక పక్కకు పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత పగలు కొట్టుకున్నట్టు కోడిగుడ్లను వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇలా కలుపుకుంటున్న సమయంలో ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం అలా వదిలేయండి. కంటిన్యూగా కలిపితే ఎగ్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. అలా అయిపోవడం వల్ల ఫ్రైడ్ రైస్లోకి బాగోవు. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న రైస్లో ఒక table spoon dark soya sauce, ఒక table spoon red chilli sauce, ఒక టేబుల్ స్పూన్ టమాటో సాస్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం fried rice చేసుకునేటప్పుడు rice అనేది మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. ఒక తొంభై శాతం ఉడికించుకుంటే సరిపోద్ది. ఇలా రైస్ని బాగా కలుపుకొని టోస్ట్ చేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే egg fried rice రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తటం చేయండి, దాంతో చేయండి.